ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు FCRA రెన్యువల్ చేయాలని కలెక్టరేట్ ను ముట్టడించిన ఎస్సీ ఎస్టీ దళిత సంఘం నేతలు. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ వద్ద ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు FCRA ఫారెన్ కంట్రీ నుంచి నిధులు వచ్చేందుకు FCRAను రెన్యువల్ చేయాలని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమీద ఓబులేషు, జై భీమ్ రాష్ట్ర అధ్యక్షుడు చిన్న ఆంజనేయులు, రాఘవ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిరాజు, చెన్నకేశవులు, ఇతర ఎమ్మార్పీఎస్ నేతలు అంతా కూడా మాట్లాడుతూ ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ అనంతపురం జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతుందని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను దృష్టిలో ఉంచుకొని 3,000 రూపాయలు చెల్లిస్తే 10 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేపట్టేదని, అలాంటి ఆర్డిటి సంస్థ పేదల కోసం ఉచిత ఆసుపత్రి, రైతుల కోసం వ్యవసాయ పనిముట్లు, యంత్రాలు ఈ విధంగా ఎన్నో సేవలు చేస్తున్న ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు వెంటనే FCRA రెన్యువల్ చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తామని దళిత సంఘం నేతలంతా కూడా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్, ఎస్సీ ఎస్టీ కుల సంఘాల వివిధ ప్రజా సంఘాల నాయకులు చామలూరు రాజగోపాల్, కేపీ నారాయణస్వామి, చిన్న పెద్దన్న, రాచేపల్లి రామంజీ, మద్దల చెరువు మల్లి, సామ్రాట్, మధు, ఆదిశేషు, చిరంజీవి, శ్యామల, బాల పెద్దన్న, రామంజీ తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
కలెక్టరేటు ఆర్డిటిని రెన్యువల్ చేయాలని చెప్పనని కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు దాన్ని రద్దు చేయడము అనంతపురం జిల్లాలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు చెందిన పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలందరినీ వంచినట్టుంది. ఇది ఆర్డిటి అనేది 50 సంవత్సరాల అవతల నుంచి కూడా ఎంతోమందికి సేవ చేస్తూ ఆర్థికంగా అన్ని రకాల ఒక రకము కాదు, ప్రభుత్వము చేయలేనటువంటి పనులను చేయడం వల్ల ఈరోజు నేను ఎమ్మార్పీఎస్ లీడరు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాము. ఎమ్మార్పీఎస్ లీడరు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నాతో పాటు సోదరుడు రాసేపల్లి రామాంజనేయులు, మిగతా ప్రజా సంఘాల నాయకులందరూ దాదాపుగా 20-30 సంఘాలు ఈ అనంతపురం జిల్లాలో ఈరోజు కలెక్టరేట్ ముందర ఆర్డిటిని రెన్యువల్ చేయాలి, అది ప్రభుత్వం రద్దు చేయింది, రద్దును విరమించుకోవాలని చెప్పనని ప్రజా సంఘాలందరూ కూడా ఇక్కడ వచ్చి ధర్నా కార్యక్రమాన్ని మహాధర్నాలో వేలాది మంది ప్రజలు ఊరికే ఒక్క మాట చెబితే వేలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చి ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడికి కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. ఇది ఇంకా ఫస్ట్ మొదటి అడుగే. ఈ ఆర్డిటిని రెన్యువల్ చేయకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ ఆర్డిటి సమస్య వల్ల పేదల ఓట్లు కావాలనుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వము ఈ జిల్లాలో ఉండే 14 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇద్దరు, వీరందరూ కూడా ఎంపీలు ఖచ్చితంగా మోడీపై ఖచ్చితంగా పార్లమెంటులో దీన్ని రెన్యువల్ చేసే విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఈ ఇక్కడున్న 12 మంది 14 మంది శాసనసభ్యులు కూడా చంద్రబాబు నాయుడు పైన ఒత్తిడి తెచ్చి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రిని ఒప్పించే విధంగా ఆడిటీని వెంటనే రెన్యువల్ చేయాలి. పేద బడుగు బలహీన వర్గాల ఓట్లు కావాలనుకుంటే వీళ్ళందరినీ మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పనని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈరోజు ఒక చిన్న పిలుపుతో వేలాది మంది కలెక్టరేట్ ముట్టడి చేయడం అనేది ప్రధానమంత్రి చూడాలి, సీఎం చంద్రబాబు చూడాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూడాలి. కాబట్టి ఇది ఊరికే శాంపులే, ప్రాణ త్యాగం చేసేదికైనా కానీ వెనుకాడరని చెప్పనని ఈ అనంతపురం జిల్లాలో మన రాష్ట్రాన్ని ఈరోజు దాటి మన దేశం దాటిపోయే విధానానికి రూపొందించినటువంటి ప్రధానమంత్రి దీనిపై వెంటనే స్పందించి చొరవ చూపి వెంటనే ఆడిటీని పునరాలోచించాలని చెప్పనని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ఎక్కడ చూసినా కలెక్టరేట్ చుట్టూ ఎంత పెద్ద జనముతో వేలాది మంది జనము ఉండడము, 10,000 పైన జనం ఈరోజు ఊరికి ఒక పిలుపుతో వచ్చినారే. ఆడిటీ పోతే ప్రభుత్వాన్ని కూలదోలేసానికి కూడా ఎనుకాడరని కూడా మీరు తెలుసుకోవాలి. ఎమ్మెల్యేలందరూ కూడా ఎంపీలు ప్రధానమంత్రి పైన ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తెచ్చే విధంగా చూడాలి. లేదంటే ఈ ప్రజల ఆగ్రహానికి మీరు గురిగాక తప్పదని, మీరు రేపు ఎలక్షన్లో ఓట్లు మావి సీట్లు మీవన్నట్టు ఆ ఓట్లుని ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొట్టే కూడా ఎనుకాడరని ఈ ప్రజానీకానికి అందరికీ పేరు పేరు నా చేతులెత్తి ధన్యవాదాలు తెలుసుకుని వేలాది మంది ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బాబు మాది కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. ఫాదర్ ఫెర్రర్ గారికి ఆలయం కట్టినటువంటి ప్రాంతం నుంచి వచ్చాం. ఈరోజు గత కొన్ని నెలలుగా దాగుడు మూతలు ఆడుకుంటూ కేంద్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారాన్ని ఉపయోగించిందో లేకపోతే ఈ పేద ప్రజల మీద కక్ష కట్టిందో తెలియదు, కానీ ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయకుండా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతంలో ఉన్న బడుగుల మీద కక్ష కట్టడం జరిగింది. ఇదే ఎఫ్సిఆర్ఏను కనుక రెన్యువల్ చేయకపోతే ఢిల్లీ వీధుల్లో కూడా ఆఖరికి మా ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాం. కరువు సీమలో కల్పతరువు అయినటువంటి ఆర్డిటి మీద దాడిగా భావిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల మీద దాడిగా భావిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి కరువులో ఉన్నటువంటి కరువు మీద దాడిగా భావిస్తాం. మా మనుగడను ప్రశ్నార్థకం చేసేటువంటి ఈ నిర్ణయాన్ని ఎంతటి వాడినైనా సరే ప్రశ్నించడానికి, ఎదురు తిరగడానికి, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డామని తెలియజేసుకుంటూ ఈ పోరాటం ముందు కొనసాగుతుంది. ఈరోజు ఏదైతే కదిలిందో జిల్లా మొత్తం కదిలి ఢిల్లీ పీఠాన్ని కదిలించడానికి సిద్ధపడతామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు
ఈరోజు నా పేరు లబ్బే రాఘవ. నేను అనంతపురం జిల్లా ఎస్సీసెల్ వైఎస్ఆర్సీపీ పార్టీ విభాగం నుంచి పాల్గొనడం జరిగింది. ఈరోజు దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ ఈరోజు ఆర్డిటిని నిలుపుకోవాలని అనంతపురం జిల్లా వ్యాప్తంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈరోజు ఆర్డిటి అనేది అనంతపూర్కి ఒక జీవనాడి అని, అనంతపూర్ ఈరోజు మనగడ ఉందంటే బడుగు బలహీన వర్గాలకి ఆర్డిటి చేసిన సేవలు ఎంతో మరవలేనివని, ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి సర్కార్ ఆర్డిటిని పోకోకుండా నిలిపివేసి ఈరోజు పేద విద్యార్థులను, ప్రజలను కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతున్నాం. లేని పక్షంలో అనంతపూర్ జిల్లాలో అన్ని పార్టీలను, అన్ని కుల సంఘాలను, అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బడిగిరాజు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. Save RDT, save RDT. ఈరోజు 12వ తారీఖు తండోపతండోలుగా కలెక్టర్ ఆఫీసు ముందర మహాధర్నాకి దాదాపు ఆ జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి వేలాది మందిగా తరలి వస్తున్నారు. అదేవిధంగా ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. నిమ్మకు నీరెత్తినట్లుగా చంద్రబాబు నాయుడు కానీ, మన లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏమీ తెలియనట్ల మాట్లాడుతున్నారు. కనీసం నిన్న సూపర్ 6 సూపర్ హిట్కి వచ్చినారు. కనీసం ఆర్డీటీ గురించి ఎక్కడా కానీ ప్రస్తావించిన పాపాన పోలేదు. ఈ విధంగా ఉంటే ఎస్సీ ఎస్టీలో అన్యాయం అయిపోతుంది.
నా పేరు చెన్నకేశు, నేను ఎంఆర్పి జిల్లా అధ్యక్షంగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ సంస్థని కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయకోకుండా నిలబెట్టినటువంటి క్రమంలో ఈరోజు ఆర్డిటి సంస్థ ద్వారాగా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్క కుటుంబము ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వచ్చి ఈరోజు అనంతపురం కలెక్టర్ ఆఫీస్ ముందు తన యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ మా యొక్క రిప్రజెంటేషన్ని కలెక్టర్ గారికి ఇవ్వదలుచుకున్నాం. మేము ఏంటి అంటే ఈ ఆర్డిటి సంస్థ 56 సంవత్సరాల నుంచి ఈ అనంతపురం కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎంతోమంది పేదలకి ఎస్సీ ఎస్టీలు బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి వాళ్ళని అభివృద్ధి చేసి వాళ్ళందరికీ కూడు గుడ్డ నీరు అందరినీ అందించి వాళ్ళ గృహ నిర్మాణాలు కట్టించి హాస్పిటల్ ద్వారా వాళ్ళందరికీ వైద్యాన్ని చేసి ఈరోజు చదువు ద్వారా కూడా విద్యను అందించి ఎంతోమంది ప్రయోజకులు చేసింది. ఇలాంటి సంస్థ అయిపోద్దు వెనుక తిరిగి వెళ్ళిపోతుందంటే వీళ్ళందరూ కూడా ఒక బాధతో రోడ్డెక్కారు. దయచేసి ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము తెలుసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆర్డిటి సంస్థ FCRAని వెంటనే రెన్యువల్ చేయించడానికి మీ యొక్క కృషి చేయాలని చెప్పని మీకు కేవలం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దళిత పొలిటికల్ ఫోరం అన్న అందరికీ ముందుగా జేబీఎం నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చిరుల రామాంజనేయులు, దళిత పొలిటికల్ ఫోరం నాయకులుగా మాట్లాడుతున్నాను. ఈరోజు దళిత ప్రజా సంఘాలుగా దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్, ఎందుకంటే ఎఫ్సిఆర్ఏను ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయాలని గత 20 రోజులుగా అనుకుంటూ ఈరోజు కలెక్టరేట్ దగ్గర మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ఈ ప్రజా సంఘాలు, అక్కలు, చెల్లెమ్మలు ప్రతి ఒక్కరిని ఆర్డిటి సంస్థలో ఎవరైతే ఆ సంస్థ కోసం వచ్చినారో ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి ఈ రోజన్నా ఈ పెద్ద ఎత్తున వేలాది మంది కూడు గుడ్డ లేకోకుండా ఎంతోమంది విద్యార్థులు రోడ్డును పడుతున్నారు. ఎందుకోసమని ఆర్డిటి ఈ అధికారులు మేము ఇటుకు వస్తే కలెక్టర్ గారు లేరంటారు, కలెక్టర్ గారు లేకపోతే ఇంకా అధికారే లేరా అని అడుగుతున్నాం. ఏది ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదుర్కొంటున్నామో అర్థం కావడం లేదు. మా బతుకులు ఎట్లున్నాయంటే కూడు గుడ్డ లేకోకుండా ఎంతోమంది రోడ్డును పడితే ఆర్డిటి సంస్థ అనేది మా ముందుకొచ్చి మా బతుకులు మార్చింది. అలాంటి ఆర్డిటి సంస్థను కాపాడుకునేంత వరకు మేము ప్రాణాలు అర్పిస్తాం. అంతేకాకుండా ఇది ఇప్పుడు ఈ ఉద్యమంతో ఆగదు, అవసరమైతే చలో ఢిల్లీ కార్యక్రమం కూడా మొత్తం అందరినీ కలుపుకొని దళిత గిరిజన ప్రజా సంఘాలందరినీ కలుపుకొని చలో ఢిల్లీ కార్యక్రమం కూడా అతి తొందరలో తేదీ కూడా ప్రకటిస్తాం కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే అని తెలియజేస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు మా బాధను, ఆవేదనను వెలుగులోకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలంటే మీడియా మాకు చాలా అవసరము. మీడియా వాళ్ళు మాకు సహకరించి మా వాయిస్ కేంద్ర ప్రభుత్వానికి వినిపించే విధంగా మీడియా సోదరులు రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మీడియా సోదరులకు ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలలో కటిక నిరుపేదమైనటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇల్లు కట్టి భూములు ఇప్పించి చదువులు చెప్పి ఇలాంటి ఆర్డీటీని కేంద్ర ప్రభుత్వం కుల మత ప్రచారం చేస్తుందని చెప్పి తప్పుడు సంకేతాలు ఇచ్చి దాదాపు అంటే FCRAని 50 అకౌంట్లు బంద్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో తీసేసింది. నాడు వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడలేదు, కానీ ఈరోజు సేవ్ ఆర్డీటీ అని చెప్పి కొద్ది రోజులు పాదయాత్ర చేసి మౌనంగా ఉన్నారు. నిన్న గౌరవ సీఎం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు సభలో ఏదో ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లోకల్ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఆయన దృష్టికి తీసుకెళ్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలంతా ఎదురు చూడడం జరిగింది. కానీ లాస్ట్కు చూస్తే శూన్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా 14 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మా ఆర్డీటీని మాకు నిలబెట్టి దీని గౌరవాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా బతుకులు నెరవేరినాయంటే ఈరోజు ఇల్లు గవర్నమెంట్ చేసేది పావుల పర్సెంటేజ్ అయితే ఆర్డీటీ చేసే సేవలు రూపాయి పర్సెంట్ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 3,000 రూపాయలు కడితే కేవలం 3,000 రూపాయలు మేము వాళ్ళ అకౌంట్కి వేస్తే 10 లక్షలు విలువ చేసే ఇల్లు ఇస్తుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు శాంక్షన్ చేస్తామంటున్నారు. ఆ కరువు పని బుక్కుతో 30,000, ఇంకొక బుక్కుతో 30,000 అని చెప్పేసి అరాకొరా డబ్బులు ఇచ్చి బిల్డింగులు అన్నీ ఆగిపోయినాయి. కానీ ఆర్డీటీ సంస్థ ఏదైతే ఇండ్లు ఇచ్చిందో ప్రతి ఒక్క ఇండ్లు నిర్మించి 10-20 లక్షలు విలువ చేసే ఇండ్లు మాకు ఈరోజు ఇస్తున్నారంటే కేవలం ఆర్డీటీ సంస్థ. మాకు ఆరోగ్యాలు బాగాలేకపోతే అనంతపురం జిల్లాలో కార్పొరేట్ స్కూల్ హాస్పిటల్ బంద్ చేసుకుంటే ఒక విధంగా ధీటుగా కార్పొరేట్ స్కూళ్ళకు హాస్పిటల్కు ధీటుగా ఆర్డీటీ హాస్పిటల్ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీంట్లో కూడా అన్ని మీడియా మిత్రులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారులు కూడా ఆర్డీటీతో లబ్ధి పొందారు. కాబట్టి ఆర్డీటీ వాళ్లకు మనందరం సహకరించి ఆర్డీటీని కాపాడుకొని ఎస్సీ ఎస్టీ వాళ్ళ జీవితాలు మెరుగులేకి రావాలంటే స్వచ్ఛందంగా అది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.